మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం కల్లూరు మండలం నారాయణపురం గ్రామానికి చెందిన కిక్కిరెడ్డి ఈశ్వర్ రెడ్డి గత సంవత్సర కాలంగా పెనబల్లి మండల కేంద్రంలోని జాతీయ రహదారి సమీపంలో నివాసం ఉంటున్నారు సెప్టెంబర్ ఇరవైఅవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఈశ్వర్ రెడ్డి తన భార్య పద్మతో మధిర మండలం సిరిపురం గ్రామం నుండి పెనబల్లి గ్రామం ద్విచక్ర వాహనంపై వస్తూ ఉండగా కుప్పనగుంట ఇంజనీరింగ్ కాలేజీ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు పల్సర్ బైక్ పై వచ్చి మెడలో ఉన్న చైన్ లాక్కొని వెళ్లిపోయారని రెడ్డి తెలియజేశారు ఇప్పుడు ఆ వివరాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బొలూరాల్త రాఘవ కన్స్ట్రేషన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ మధ్య నుంచి సిరిపురం నుంచి వియ్యం మందిర వస్తున్నాం తిరుగు చెక్ పోస్ట్ నుంచి ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని గమనించుకుంటూ వస్తున్నాక మేము ఎవరో రోడ్డు మీద పోయేటోళ్ళు నిదానంగా మాట్లాడుకుంటూ టైంపాస్కి వెళ్తారా అనుకున్నాం ఎవరూ లేని సమయంలో మా మీద ఇద్దరు అటాక్ చేశారు బండి వచ్చే బండిని గుద్దారు గుద్దితే నేను పొదల్లో పడిపోయినా నా మీద బండి పడిపోయింది మా మిస్సెస్ దాంట్లో గట్టిగా నాను తాడడానికి బాగా మమ్మల్ని కొట్టడానికి కూడా ట్రై చేశారు ఇతర దాబా వాళ్ళు లేకపోతే వాళ్ళు మమ్మల్ని ఏదైనా చేసి నాన్ తాడు తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు అప్పటికి నాన్సా చూడడం బాగా సాగింది మెడ కూడా చూడడం చాలా రెడ్డిగా అయిపోయింది చేయడానికి చైన్ అయితే పోయిందండి చైన్ పోయింది రెండు కాసులు చైన్ అయితే కొట్టి తీసుకొని వెళ్ళిపోయారున్నర కరెక్ట్గా ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో పాతకుప్పని కొంట కాలేజీ దగ్గర దాబా ఉన్న నెంబర్ కూడా చెప్తాను ఆయనదే ఆయన కూడా మీదకి వచ్చినా కూడా స్పీడ్ అంత స్పీడ్ ఉంటే పల్సర్ బండి అంత స్పీడ్ ఎదురు లాగించుకొని పోయారు ఫాలో అయ్యారు దొరకలే నేను మొత్తం కూడా చెక్ పోస్ట్ కాడికి పోయినా కానీ దొరకలే వాళ్ళు నాదే చిన్న బండి హీరో అండ్ స్ప్లెండర్ బండి అయింది వాళ్ళదే పల్సర్ పెద్ద బండి అయింది దాని వల్ల దొరకలేండి సార్ నాకు ఇద్దరు హెల్మెట్ పెట్టుకుని ఉన్నారు